ప్రతి ఒక్కరికి ఒక వీక్నెస్ ఉంటుంది కదా, అలాగే ఇప్పుడు బీజేపీ పార్టీకి కూడా ఒక వీక్నెస్ ఉంది. ఆ వీక్నెస్ అనేది ఇప్పటివరకు ఎవరికీ తెలియదు, కాకపోతే అది రీసెంట్ డేస్లో మరీ బయటపడుతుంది. ఆ వీక్నెస్ ఏంటంటే మనందరికీ తెలుసు, బీజేపీ పార్టీ ఐడియాలజీ ఏంటి అంటే రిజర్వేషన్లకు వ్యతిరేకం మరియు ఉచిత పథకాలకు వ్యతిరేకం. ఈ రెండు బీజేపీ యొక్క వీక్నెస్లు. ఈ రెండు వీక్నెస్ని ప్రజల్లోకి ప్రతిపక్షాలు తీసుకెళ్లటంలో చాలా విఫలమైనవి. రీసెంట్ డేస్లో రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రిజర్వేషన్ విషయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి బీజేపీకి కొంచెం నష్టం చేయడంలో అయితే కొంచెం సక్సెస్ అయ్యిండు, కాకపోతే పూర్తి స్థాయిలో నష్టం కాలేదు. కాకపోతే బీజేపీ వీక్నెస్లు అనేవి ప్రజలకి ప్రతిపక్షాలకైతే తెలిసినాయి. ఈ రెండు వీక్నెస్లతో భవిష్యత్తులో ప్రజల్లోకి వెళ్తే మాత్రం కాంగ్రెస్కి మరియు ఇండియా కూటమికి ఒక మంచి బూస్టింగ్గా పనిచేస్తుంది. అది ఎలా అంటే ఉచిత పథకాలకు వ్యతిరేకమని సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోడీయే చెప్పిండు. బీజేపీ పార్టీ ఐడియాలజీ ప్రకారం రిజర్వేషన్లకు వ్యతిరేకం. ఈ రెండు ఇష్యూల్ని కనుక ప్రజల్లోకి బాగా తీసుకెళ్ళినట్లయితే, అంటే బీజేపీ పేద ప్రజలకు వ్యతిరేకం, బీజేపీ రిజర్వేషన్లకు వ్యతిరేకం అన్న భావనలు కనుక ప్రజల్లోకి గట్టిగా తీసుకెళ్ళినట్టయితే పథకాలు పొందేవాళ్ళు చాలామంది ఉంటారు, రిజర్వేషన్లు పొందేవాళ్ళు చాలామంది ఉంటారు. ఈ యొక్క ఓటుని కనుక క్యాపిటలైజ్ చేసుకుంటే, ఈ యొక్క ప్రజల్లో కనుక బీజేపీ వ్యతిరేక ఐడియాలజీ కనుక సృష్టించగలిగితే ప్రజల్లోకి వెళ్ళటం బీజేపీకి మరియు ప్రతిపక్షాలకి చాలా ఈజీ. ఎందుకంటే ఎవరైనా నీకు పథకాలు ఇస్తా అంటే దాన్ని ఆపుతా అంటే ఎవరైనా వద్దంటారు కదా, ఎందుకు ఆపుతున్నారు, ఆ పార్టీకి వ్యతిరేకంగా ఓటేస్తారు. బీజేపీ పార్టీ సాక్షాత్ narendra modi ఏం చెప్పి ఏంటంటే ఉచిత రేవడి కల్చర్, పథకాల కల్చర్కి narendra modi వ్యతిరేకం కాబట్టి ఈ యొక్క పథకాలు ఇవ్వటం నరేంద్ర మోడీకి ఇష్టం లేదు. narendra modi ఇంకోసారి అధికారంలోకి వస్తే మీ యొక్క పథకాలన్నీ పోతాయి అని ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితే నరేంద్ర మోడీని మరియు బీజేపీని ఎదుర్కోవటంలో పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు. కానీ ప్రతిపక్షాలు వీటిని సమర్థవంతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళగాలి. అప్పుడు బీజేపీ యొక్క విజయాలను అయితే అడ్డుకోవచ్చు. బీజేపీ హిందుత్వ ఎజెండాకు కూడా ఒక విరుగుడులా ఈ యొక్క రిజర్వేషన్ల అంశం మరియు ఉచిత పథకాల అంశం పనిచేస్తుంది అని అయితే నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారు కింద కామెంట్లో చేయండి. ఓకే మరి, thank you.